నమస్కారం అండి. సోషల్ మీడియాలో ఈరోజు అఖిల్ అనే 8 సంవత్సరాల పిల్లవాడు సడన్గా జీజీహెచ్ హాస్పిటల్లో చనిపోయాడని చెప్పి ఒక వార్త సర్క్యులేట్ అవుతుంది. అయితే మేము వెరిఫై చేశాము. వెరిఫై చేసిన పిమ్మట ఆర్ఐసీలో పి అఖిల్ అని 8 సంవత్సరాల బాలుడు చనిపోయినట్టుగా తెలియవచ్చింది. అయితే ఇప్పటి వరకు కూడా వారి యొక్క పేరెంట్స్ ఇట్లా అశ్రద్ధ గురించి మా డ్యూటీలో ఉన్న ఆర్ఎంఓ గారికి కానీ, లేదా పోలీస్ అవుట్ పోస్ట్లో కానీ, లేదా కొత్తపేట పోలీస్ స్టేషన్లో కానీ ఇట్లా అశ్రద్ధతో వైద్యం చేయడం వల్ల చనిపోయాడని ఎక్కడా కూడా వారు కంప్లైంట్ ఇవ్వడం అనేది జరగలేదు. మేము అట్లాగే సూపరింటెండెంట్ గారు డాక్టర్ గారిని వెరిఫై చేసి ఏం జరిగింది ఏంటి అనేది కనుక్కోవడం కూడా జరిగింది. ఒకవేళ ఏదైనా వారికి కనుక ఎటువంటి అనుమానం ఉన్నట్టయితే కనుక వారు డ్యూటీ ఆర్ఎంఓ గారిని కలిసినా కూడా, మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న అవుట్ పోస్ట్లో కలిసినప్పుడు నెగ్లిజెన్స్ కూడా జరిగిందనే, ఆల్రెడీ ఆ పిల్లవాడిది ఎమ్మెల్సీ కేసు అండి. ఎత్తు నుంచి పడటం వలన తలకి దెబ్బ తగిలినట్టుగా తెలుస్తుంది. వాళ్ళు ఇట్లా అశ్రద్ధ కూడా ఉందని కనుక చెప్పినట్లయితే, వారు కనుక ఒక కంప్లైంట్ రాసి ఇచ్చినట్లయితే దాని ప్రకారం వాళ్ళు ఫర్దర్గా పోలీస్ వారు దానికి రిక్వెస్ట్ చేస్తారు, అశ్రద్ధ ఏమైనా ఉందా వైద్యంలో అని చెప్పి. దానికి సంబంధించి ప్యాథలాజికల్ అటాప్సీ కూడా, ఈ మామూలుగా ఫోరెన్సిక్ అటాప్సీతో పాటు ప్యాథలాజికల్ అటాప్సీ కూడా చేయించి ఏమన్నా అశ్రద్ధ ఉన్నట్టయితే దాన్ని నిర్ధారించడం అనేది జరిగి తదుపరి చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు అయితే ఎటువంటి కంప్లైంట్ వారి పేరెంట్స్ దగ్గర నుంచి హాస్పిటల్ ఆర్ఎంఓ గారికి కానీ లేదా పోలీస్ అవుట్ పోస్ట్లో కానీ ఇచ్చినట్టుగా మనకేమి ఇన్ఫర్మేషన్ లేదు.
అఖిల్ అని 8 years boy అండి. ఇంచుమించి గాలిపటం వేస్తూ పడిపోయాడు. పడిపోతే పేషెంట్ ఇక్కడ తీసుకొచ్చారు. పేషెంట్ జీసీఎస్ తీసుకొచ్చేసరికి బాగానే ఉంది. బాగానే ఉంది కదా అని చెప్పి మన వాళ్ళు వెంటనే చూసి స్కాన్ చేశారు. స్కాన్ మిగతా రక్త పరీక్షలు అన్నీ చేశారు. చేసేసరికి స్కాన్లో బ్లీడ్ ఉంది, కానీ అది మరీ ఆపరేషన్ చేయాలంతగా లేదు. సరే చిన్నపిల్లవాడు కదా వెయిట్ చేద్దాం అని మేము ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ అంతా మెడికల్ పరంగా ట్రీట్మెంట్ ఇస్తున్నాం. అలా 2 రోజులు బాగానే ఉన్నాడు. 2 రోజులు కూడా స్కాన్ చేసాం. స్కాన్ చేస్తే స్కాన్లో ఎక్కడ కూడా పెరిగినట్టు ఎక్కడ కనపడలేదు. దాంతో రోజు రౌండ్ చేస్తూ బాగానే ఉన్నాడు. ఆ విషయాలన్నీ కూడా పేషెంట్ అటెండర్స్కి ఎప్పటికప్పుడు ఇన్ఫార్మ్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళు కూడా అంగీకరించారు. అలాగే హెడ్ ఇంజరీ కదా, ఎప్పుడైనా రిస్క్ ఉంటే ప్రాణ ప్రమాదం ఉండొచ్చు అని ముందే చెప్పాం. అది కేసీలో కూడా మా వాళ్ళు క్లియర్గా రాశారు. వాళ్ళతో సంతకాలు కూడా తీసుకున్నారు మా అసిస్టెంటు, మా పీజీలు కూడా. సో కానీ ఏమైందంటే మార్నింగ్ 6 గంటలకి సడన్గా పేషెంట్ నువ్వు యాస్పిరేట్ అయిపోవడం వల్ల సడన్గా యాస్పిరేట్ అయిపోయింది. ఏం తాగాడో బాబు తెలియదు, యాస్పిరేట్ అయిపోయింది. యాస్పిరేట్ అయిపోవడం వల్ల ఆక్సిజన్ లెవెల్స్ సడన్గా పడిపోయాయి. పడిపోతే మనం ఎందుకైనా మంచిదని చెప్పి మళ్ళీ సరే అని చెప్పి ఒకసారి స్కాన్ చేసి ఆపరేషన్ చేద్దాం అనుకున్నాం. ఈలోపు ఒకేసారి సడన్గా జీసీఎస్ పడిపోయింది, బాగా కొలాప్స్ అయిపోయాడు. ఇంకా సర్జరీకి అన్ఫిట్ అని అనిపించింది. ఇంకా ఆపరేషన్ చేయకుండా వెంటిలేటర్ మీద పెట్టి వెంటనే మత్తు డాక్టర్లను వెంటనే పిలవడం, వాళ్ళు వెంటనే చేయవలసిందంతా చేయడం, అంతా ఎక్కడ లోపం లేకుండా కార్డియాక్ అరెస్ట్ కావాల్సిన ట్రీట్మెంట్ అన్నీ చేసి వెంటిలేటర్ మీద పెట్టామండి. కానీ పేషెంట్ అన్ఫార్చునేట్లీ చనిపోయాడు. కానీ ఇక్కడ ట్రీట్మెంట్ పరంగా ఎటువంటి లోపము లేదు, 100% బాబుకి ట్రీట్మెంట్ వెళ్ళింది. కానీ అన్ఫార్చునేట్లీ చనిపోయాడు. ఇది యాస్పిరేషన్ వల్ల అంతే అండి. కానీ బయట వాట్సాప్ గ్రూపుల్లో అక్కడ ఏదో పేషెంట్ వైద్యుల యొక్క నిర్లక్ష్యం వల్ల చనిపోయారని అంటున్నారు. అది పూర్తిగా విరుద్ధం. ఎందుకంటే ఇక్కడ కేస్ షీట్లో కానీ మేము ఇచ్చిన వైద్యంలో కానీ ఎక్కడ ఎటువంటి లోపం లేదు. అదంతా కూడా ఫేక్ న్యూస్, ఫేక్ విరుద్ధంగా ఉందండి. పేషెంట్కి అయితే ట్రీట్మెంట్ 100% మేము ఇచ్చాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.